హలో అండి, ఈరోజు తోటకూర పులుసు కూర చేసేసుకుందాము. నిజంగా ఆకుకూర నచ్చని వాళ్ళకు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చేస్తుంది. ఫస్ట్ పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలండి. ఒక 1 అవర్ ముందు నానబెట్టేసుకున్నాను, కర్రీ చేసుకునే 1 అవర్ ముందు. తర్వాత తోటకూర కాడలతో కట్ చేసుకొని వాష్ చేసుకొని కుక్కర్లో వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమోటా వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కొంచెం పసుపు అండ్ చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని 3 to 4 whistles వచ్చే వరకు ఉంచి తర్వాత ఆవిరిపోయిన తర్వాత ఒక సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి కర్రీ. తర్వాత పాట్ పెట్టుకొని దానిలోనే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చిన్నులపాయలు దంచి వేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని ఆ పోపు అంతా మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత ఈ పులుసు కూర మొత్తం వేసుకోవాలండి. దానిలోనే వేసేసుకొని ఆ వాటర్తో సహా వేసుకోవాలి. ఆ వాటర్ మొత్తం మగ్గిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట. కొంచెం కారం వేసుకొని మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. ఆ వాటర్ మొత్తం ఆ కర్రీలో ఎగిరిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. పప్పులు పప్పులుగా చూడడానికి అలా ఉంటుంది, తినడానికి కూడా అలాగే. ఇంకా మట్టి కుండలో చేసుకుంటే దాని టేస్ట్ మారిపోతుంది అనమాట, వేరే లెవెల్లో ఉంటుంది. మీ దగ్గర మట్టి కుండ అవైలబుల్లో ఉంటే ఖచ్చితంగా మట్టి కుండలోనే చేసుకోండి ఈ కర్రీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని దించేసుకోవడమే అండి. చాలా టేస్టీగా పచ్చిశనగపప్పుతో ఈ తోటకూర మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.